Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నాను. బాబాగారి అనుగ్రహంతో మన కష్టాలు తీరిపోవాలని, మన సమస్యల నుండి మనం క్షేమంగా, సంతోషంగా బయటపడాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా పాదాల నుండి ప్రార్థిస్తున్నాను. ప్రతిరోజు బాబాగారి నుండి మనకు ఎన్నో చక్కని సందేశాలను తెలుసుకోగలుగుతున్నాము. బాబాగారు అడుగడుగునా కూడా మనకు తోడుగా ఉండి మనల్ని మంచి మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. ఒక్కసారి బాబాగారు మనకు తోడుగా లేరు అనుకుంటే జీవితమంతా చీకటిగా, శూన్యంగా మారిపోతుంది. కనుక బాబాగారిని ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఆ తండ్రి మనందరి జీవితాలలో వెలుగులు నింపాలని మరొక్కసారి బాబాగారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఈరోజు బాబాగారు ఎటువంటి సందేశంతో మనల్ని ఆశీర్వదించి అనుగ్రహించడానికి వచ్చారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక్క లైక్ చేసి మన ఛానల్కి హైప్ని క్రియేట్ చేయండి. అలాగే నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున బాబాగారు ఎటువంటి సందేశాన్ని మనకి అనుగ్రహించారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాము. బిడ్డా, నీ జీవితంలో ఒక మంచి మార్పును ఈ రోజు నుండి నువ్వు చూడబోతూ ఉన్నావు. ప్రతిరోజు కూడా నువ్వు నాతో ఎన్నో మంచి విషయాలను పంచుకుంటూ ఉంటావు. అలాగే నీ కడుపులో ఉన్న బాధను కూడా, నీ మనస్సులో ఉన్న వేదనను కూడా నాకే చెప్పుకుంటావు. నువ్వు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరేలా చెయ్యమని పదే పదే నన్ను అడుగుతూ ఉంటావు. నువ్వు ఇలా అడుగుతూ ఉన్నప్పుడు ఒక చిన్న బిడ్డ తల్లి లేక తండ్రి చుట్టూ తిరుగుతూ తను అడిగినవి కొనివ్వమని ఎంతగా బ్రతిమిలాడుతూ ఉంటుందో, బిడ్డా నువ్వు కూడా నా కళ్లకు అలాగే కనిపిస్తూ ఉంటావు. బిడ్డా, నువ్వు అడిగినవి అన్నీ కూడా నేను చెయ్యబోతూ ఉన్నాను. అలాగే నేను కూడా ఈ రోజున నిన్ను ఒకటి అడగాలి అని అనుకుంటున్నాను. ఆశ్చర్యపోవద్దు. అవును తల్లి, నువ్వు నన్ను ఎప్పుడూ కూడా బాబా నా ఈ కోరిక నెరవేరేలా చెయ్యండి, నా కుటుంబం కోసం ఈ కోరిక నెరవేరేలా చెయ్యండి బాబా, నా కుటుంబంలోని అందరూ బాగుండటం కోసం ఇలా మమ్మల్ని దీవించండి బాబా అని అడుగుతూ ఉంటావు కదా. ఇన్ని చేసిన నేను నిన్ను ఒక కోరిక కోరుకోవడం తప్పు కాదు కదా తల్లి. అందుకోసమనే ఈ రోజున నేనే స్వయంగా నిన్ను ఒక కోరిక కోరాలనుకుంటున్నాను.
మరి నీ కోసం ఇన్ని చేసిన ఈ తండ్రికి, ఈ బాబాకి ఆయన అడిగింది నువ్వు ఇవ్వగలవా? బిడ్డ, సందేహించవద్దు. నువ్వు ఇవ్వలేనివి నేను ఎప్పుడూ కూడా నిన్ను కోరుకోను. కనుక నువ్వు ఇవ్వగలిగిందే నేను కోరుకుంటాను అని చెబుతూ బాబాగారు ఒక చక్కని సందేశంతో మనల్ని ఆనందింపచేసేందుకు, ఆశీర్వదించేందుకు మన ముందుకు వచ్చారు. మరి బాబాగారు ఏం మనల్ని అడుగుతున్నారో, ఎలా మనల్ని ఆశీర్వదిస్తున్నారో స్వయంగా ఆ సాయి సద్గురువుల మాటల్లోనే విని తెలుసుకుందాము. తల్లి, నువ్వు నా ప్రియమైన బిడ్డవు. ఎన్నో విషయాలలో చక్కటి ఆలోచనతో మంచి నిర్ణయాలను తీసుకుంటావు. అలాగే ఏ విషయంలో అయినా సరే నువ్వు నిర్ణయం తీసుకున్నంత తొందరగానే ఫలితం కావాలని కోరుకుంటావు. ఆ ఫలితం కోసం ఫలితం తొందరగా రావాలని ఎదురు చూస్తూ ఉంటావు. కానీ అన్నిసార్లు నువ్వు అనుకుంటున్నట్లుగా జరగకపోవచ్చు. అటువంటి సమయంలో నీలో ఆందోళన పెరిగిపోతున్నది, భయం మొదలవుతూ ఉన్నది, అనుమానంతో నీలో నువ్వే మదనపడుతూ ఉంటావు. బిడ్డ, నేను నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏ విషయంలో అయినా తొందరపాటుతనం పనికిరాదు. కొన్నిసార్లు నువ్వు అనుకున్న సమయంలోనే అనుకున్న పనులు జరగకపోవచ్చు. అంత మాత్రం చేత ఆ పనులు ఇంకెప్పుడూ కూడా జీవితంలో జరగవు అని అర్థం కాదు. కొన్నిసార్లు మానవ ప్రయత్నంతోటే అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి. మరికొన్నిసార్లు భగవంతుడి అనుగ్రహం లేకపోతే ఆ పనులు జరగవు. భగవంతుడు నువ్వు అనుకున్నవి అనుకున్న వెంటనే జరిగేటట్లుగా చేయకపోవచ్చు. కొన్నిసార్లు దైవం నిన్ను పరీక్షించనువచ్చు. ఒక విషయాన్ని బాగా గుర్తుంచుకో బిడ్డ, నీ పిల్లలు ఎవరైనా సరే నువ్వు వాళ్ళు అడిగింది అడిగిన వెంటనే ఇస్తే వాళ్లకు ఆ వస్తువు యొక్క విలువ తెలియకపోతుంది. అప్పుడు వాళ్ళు దాన్ని సరిగ్గా వినియోగించుకోలేకపోతారు. అదే వారికి ఆ వస్తువు యొక్క విలువ తెలిసేటట్లుగా చేసి వారు అడిగింది ఇచ్చినప్పుడు వాళ్ళు జీవితకాలం దాంతో ఆనందంగా జీవించగలుగుతారు. దానికోసం వాళ్ళు కొంతకాలం ఓర్పుతో, సహనంతో తల్లివైన నిన్ను అడగవలసి ఉంటుంది. నీకు ఈ విషయం బాగా స్పష్టంగా అర్థమైందనుకుంటున్నాను. బిడ్డా, ఇప్పుడు నువ్వు అడుగుతున్నవి కూడా నీకు అన్నీ ఇచ్చేందుకు నీ తండ్రినైన నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే నా బిడ్డవైన నిన్ను ఒక కోరిక కోరుకుంటాను అని నీతో చెప్పాను కదా. అప్పుడే నీ మనస్సులో ఏదో ఆలోచన, నా తండ్రి నన్ను ఏం అడుగుతారో అని నీ మనస్సులో ఉన్న ఆలోచనను ఈ తండ్రి నుండి నువ్వు దాయలేవు.
నువ్వు ఇవ్వలేనిది నేను అడగను. బిడ్డా, నేను నిన్ను ఏం అడుగుతున్నానో జాగ్రత్తగా గమనించు. బిడ్డా, నువ్వు ఎప్పుడూ కూడా చిరునవ్వుతో నా దగ్గరకు రావాలి. నీ ముఖం పైన ఎప్పుడూ చిరునవ్వు చూడాలి అని నా ఆశ. నా బిడ్డ సంతోషంగా నవ్వుతూ ఉంటే ఈ బాబాకు ఎంత ఆనందంగా ఉంటుందో నేను మాటలలో చెప్పలేను. నువ్వే కాదు, ఏ బిడ్డ బాధపడుతూ ఉన్నా నా మనస్సు మనస్సులో నిలబడదు. బిడ్డ, ఇంకా నువ్వు చింతించవలసిన అవసరం లేదు. ఈ రోజుతోనే నీకు మంచి రోజులు, మంచి సమయము మొదలయ్యిందని మళ్ళీ మళ్ళీ నేను నీకు గుర్తు చేస్తున్నాను. నా మాటలు విన్న తరువాత నీ మనస్సు ఖచ్చితంగా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు నుండే నేను నిన్ను, నీ కుటుంబాన్ని కూడా నీ వల్ల నేను జాగ్రత్తగా చూసుకుంటాను. నేను నా బిడ్డవైన నీకు ఖచ్చితంగా మాటిస్తున్నాను. నీకు ఎలాంటి కష్టమైనా సరే, అలాగే అది ఎంత పెద్ద సమస్య అయినా కూడా, నీకు ఆందోళన కలిగించే ప్రతి విషయాన్ని కూడా మరియు ప్రతి సమస్యలపైన కూడా నేనే స్వయంగా నీ తరపున నీ తండ్రిగా, నీ దైవంగా పనిచేస్తాను. ప్రతి క్షణము కూడా నువ్వు నన్ను తలచుకుంటూ ఉంటావు. నీ మంచి మనస్సుకి నేను ఎప్పుడూ కూడా దాసానుదాసుడనే. నువ్వు ఒక్క క్షణం కన్నీరు పెట్టుకున్నా నేను చూడలేను. నువ్వు సంతోషంగా ఉండడం కోసం, అలాగే ఎప్పుడూ చిరునవ్వుతో నాకు కనిపించడం కోసం నువ్వు అడిగినవన్నీ కూడా నేను చేస్తాను. నేను నీ కోసం ఒక చక్కని రాజమార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాను. నీకోసం అదృష్టం తలుపులు తెరవబోతూ ఉన్నాను. దీనికోసం నువ్వేం చెయ్యాలో తెలుసుకో. అయితే నువ్వు నా పైన సంపూర్ణమైన విశ్వాసంతో దృష్టి పెట్టాలి. అలాగే నీ ప్రతి సమస్యను నా దగ్గర చెప్పుకోవటమే కాదు, అది నా పాదాల దగ్గర విడిచిపెట్టాలి. అలాగే మరియు నీవు నన్ను పూర్తిగా నమ్మవలసి ఉంటుంది. నమ్మకము అనే మాట మాటలలోనూ చేతలలోనూ చెప్పటం కాదు, మనస్ఫూర్తిగా హృదయం సంపూర్ణంగా ఉండేటట్లు నువ్వు నన్ను నమ్మి అంగీకరించవలసి ఉంటుంది. అలాగే నువ్వు నా కరుణ కోసం, నా కటాక్షం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కొంతకాలం నువ్వు పరీక్షలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఆ పరీక్షల సమయంలో సహనముతో, ధైర్యంతో కొంతకాలం నువ్వు ఓపిక పట్టాలి. బిడ్డ, నువ్వు ఎప్పుడైనా సరిగ్గా నన్ను అర్థం చేసుకున్నావా? నేను ఇలా నిన్ను ఎందుకు అడుగుతున్నానో తెలుసా? మీకు తెలిసిన దానికంటే నేను మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అవును, నువ్వు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటావు, నా బాబా నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు అని. ఇది జగమెరిగిన అక్షర సత్యం.
తల్లిదండ్రులు బిడ్డలని ఎంతగానో ప్రేమిస్తారు. నేను అంతకన్నా ఎక్కువగా కూడా నేను నిన్ను, నీతో పాటుగా నీ కుటుంబాన్ని కూడా ప్రేమిస్తున్నాను. వారిని కూడా నేను అంగీకరిస్తున్నాను. మరియు నేను నీ ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధతో, జాగ్రత్తతో అన్నీ కూడా దగ్గరుండి కన్న తండ్రిలా చూసుకుంటున్నాను. బిడ్డా, నువ్వు బాగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు నమ్మిన నీ తండ్రిగా నీ బాబా నీ నుండి ఏదీ కోరుకోడు. ఎప్పుడు నువ్వు సంతోషంగా చిరునవ్వుతో ఉండడమే ఈ సాయి నీ నుండి కోరుకుంటాడు. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకో. అయితే నీ తండ్రి నీ నుండి ఒక విషయాన్ని మాత్రం పదే పదే ఆశిస్తూనే ఉంటాడు. అదేమిటో మాత్రం నువ్వు తప్పక తెలుసుకోవాలి. అదే నీ బాబా నీ నుండి కోరుకునే ఒకే ఒక్క కోరిక, నీ పెదవులపైన చెరగని చిరునవ్వు. నా బిడ్డలు సంతోషంతో, ఆనందంతో నవ్వుతూ జీవితం గడపాలని నేను కోరుకుంటాను. నేనే కాదు, ఈ ప్రపంచంలో ప్రతి తల్లి తండ్రి కూడా తమ బిడ్డల నుండి కోరుకునే ఏకైక కోరిక వారు సంతోషంగా చిరునవ్వుతో జీవించటం. నీ బాబా కూడా నీ నుండి ఇదే పదే పదే కోరుకుంటున్నాడు. ఎందుకంటే నీ కన్నీళ్లతో, నీ బాధలతో, నీ సమస్యలతో, అలాగే నిన్ను ఎంతగానో బాధించేటువంటి నీ కోపంతో నీ చిరునవ్వును ఎప్పుడూ చెరిగిపోనివ్వకు. ఓపికతో, సహనంతో ఉండు. మరియు నన్ను సంపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో నువ్వు ప్రార్థించినప్పుడు ఖచ్చితమైన ఫలితాన్ని నువ్వు పొందుతావు. ఏదైతే నువ్వు కావాలి అని బలంగా కోరుకుంటావో అది నేను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాను అని నువ్వు బాగా గుర్తించు. ఒక మాట బాగా గుర్తుపెట్టుకో, నేను ఎప్పుడు ఎటువంటి పరిస్థితులలో కూడా నిన్ను వదులుకోను. ప్రస్తుతం నీ కష్టాల గురించి నాకు అన్నీ తెలుసు. నా మీద నమ్మకం ఉంచు. నువ్వు ఈ సవాళ్లను, ఈ సమస్యలను, ఈ కష్టాలను అతి త్వరలోనే అధిగమించబోతూ ఉన్నావు. బిడ్డ, ప్రతిదీ డబ్బుతోనే కొనగలము అని మాత్రం పొరపాటుగా కూడా అనుకోవద్దు. మనిషి సంతోషంగా జీవించడానికి డబ్బు చాలా అవసరం. కానీ ఈ ప్రపంచంలో చాలా వాటిని డబ్బుతో కొనలేము. అటువంటి వాటిల్లో అనుబంధాలు, ఆప్యాయతలు, మన మనస్సులో బాధ చెప్పుకొని తీర్చుకునేటువంటి మనుషులు చాలా విలువైనవి. వాటిని డబ్బుతో ఎవరూ కూడా కొనలేరు. వాటి విలువ సులభంగా పొందిన వాళ్లకు అవి ఎంత చెప్పినా అర్థం కాదు. ఎందుకంటే ఏదైనా కానీ జీవితంలో అత్యంత విలువైన వాటిని పోగొట్టుకున్నప్పుడే వాటి విలువేమిటో తెలుస్తుంది. ముఖ్యంగా ఆ విలువైన వాటిని పోగొట్టుకున్న వారికే దాని బాధ ఏమిటో, విలువేమిటో స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసమనే నువ్వు పోగొట్టుకున్న వాటిని తిరిగి నేను నీకు అందించేందుకే కొంత సమయం నువ్వు ఎదురు చూసేటట్లుగా చేశాను.
నీ గతంలో నుండి, నీ బాధలలో నుండి, నీ సమస్యలలో నుండి నిన్ను వెంటాడుతున్న వాటన్నింటినీ కూడా ఇంకా విడిచిపెట్టేసేయి. నేను వాటిని చూసుకుంటాను. బాధ, విచారం, అతిగా ఆలోచించడం ఇప్పుడే నా దగ్గర వదిలేసేయి. నిన్నటి భారాలన్నిటినీ కూడా మోస్తూ నువ్వు ఆశీర్వాదంలోకి, సంతోషమైన జీవితంలోకి అడుగు పెట్టలేవు. ఎందుకంటే పాత జ్ఞాపకాలు నువ్వు సంతోషంగా ఉండడాన్ని ఏమాత్రం అంగీకరించవు. పదే పదే నిన్ను బాధించిన విషయాలు, నిన్ను కష్టపెట్టినటువంటి మనుష్యులు నీకు గుర్తుకు వచ్చినప్పుడు నీ సాయి నామాన్ని తలుచుకో, నీ ఇష్టదైవాన్ని ప్రార్థించు. ఆయన నీకు తప్పకుండా సమాధానమిచ్చి నీకు తోడుగా ఉంటారు. నేనెప్పుడూ కూడా నీతోనే ఉన్నాను. నేను నీ కన్నీళ్లను చూశాను మరియు నువ్వు నిశ్శబ్దంగా చేసిన నీ ప్రతి ప్రార్థనను విన్నాను, అంగీకరించాను. అందుకే మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. నువ్వు ఇంక బాధతో కాదు, శాంతితో, సంతోషంతో జతకట్టబోతూ ఉన్నావు. అతి త్వరలోనే నీకు ఒక స్నేహితుడు లేక స్నేహితురాలు నీ జీవితంలో నువ్వు కలుసుకోబోతావు. ఇది నీ జీవితంలో మర్చిపోలేని గొప్ప ఆనందమైన సంఘటన కాబోతూ ఉన్నది. ఇది నీ హృదయానికి తేలికను, సంతోషాన్ని, ప్రశాంతతను తీసుకొస్తుంది. బిడ్డ, మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాను, విశ్వాసంతో, నమ్మకంతో కొంతకాలం వేచి చూడు. నన్ను పూర్తిగా నమ్ము. నీ భారాలను, నీ కష్టాలను, సమస్యలను అన్నీ నీ తండ్రినైనా నాకు అప్పగించు. నేను నీ కోసం అందమైన జీవితాన్ని, సంతోషమైన కాలాన్ని సిద్ధం చేస్తూ ఉన్నాను. బిడ్డ, నన్ను నమ్మిన వారిని నేనెప్పుడూ చేయి విడిచిపెట్టింది లేదు. నన్ను నమ్మి ఎవ్వరూ మోసపోయింది కూడా లేదు. నేను నీ నుండి ఏమీ కోరుకోవడం లేదు. నువ్వు సంతోషంగా జీవించడం, చిరునవ్వుతో ఆనందంతో నా దగ్గరకు రావడం మాత్రమే నీ తండ్రిగా, నీ బాబాగా నేను కోరుకుంటున్నాను. నీ బాబా నీకు ఇవ్వబోయేటువంటి గొప్ప ఫలితం కోసం సంతోషంతో ఎదురుచూడు. మరియు నీ మనస్సును, నీ హృదయాన్ని కూడా ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకో. నీ కష్టాలను, సమస్యలను అన్నీ భగవంతుడికి అప్పగించు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేందుకు, ఆనందంగా జీవించేందుకు, సుఖమైన జీవితం గడిపేందుకు నువ్వు సిద్ధంగా ఉండు. భక్తితో, శ్రద్ధ సబూరీతో ఉండు. నువ్వు భక్తితో గురువు పాదాలపైన ఒక చిన్న పుష్పం సమర్పించినా కూడా చాలు. అది నేను చాలా ఆనందంగా స్వీకరిస్తాను. నా బిడ్డ నుండి నేను కోరుకునేది సంతోషము, చిరునవ్వు, ఆనందము తప్ప నా పిల్లల నుండి నేను ఏదీ కూడా ఆశించను. దానికి బదులుగా నా బిడ్డలకు నేనిచ్చేటువంటి రక్షణ జీవితకాలం ఇలాగే ఉంటుంది. వారు ఎప్పుడూ ఆనందంతోటే ఉంటారు. ఇది నీ సాయి నీకు చేస్తున్న సంతోషకరమైన వాగ్దానం. నువ్వు ఎప్పుడూ చిరునవ్వుతోనే ఉంటానని నాకు కూడా వాగ్దానం చెయ్యి తల్లి అని బాబాగారు ఎంతో మంచి సందేశాన్నైతే మనకి అనుగ్రహించారు.
బాబాగారు ఈరోజు ఈ మాట చెప్తున్నారు. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ నాకు అప్పగించు, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం సంతోషంగా ఉండాలి తల్లి అని బాబాగారు అంటున్నారు. ఎవరైనా సరే ప్రపంచంలో తల్లిదండ్రులు మన మంచి కోరుకునేటువంటి ప్రతి వారు కూడా మనం బాగుండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంతో ఉండాలి అని చెప్పే కోరుకుంటారు. మనం ఎప్పుడూ కూడా సుఖంగా చిరునవ్వుతో కనపడాలని ప్రతి వాళ్ళు అనుకుంటారు. అటువంటిది మనం ఇంతగా నమ్మి పూజిస్తున్నటువంటి ఆ దైవం మనం బాధలో ఉంటే ఆయన చూడలేరు. బాబాగారు ఆ మాటే ఈరోజు చెబుతూ ఉన్నారు. నువ్వు బాధతో ఉంటే నేను చూడలేను, నువ్వెప్పుడూ సంతోషంతో చిరునవ్వుతో, నీ పెదవులపైన చిరునవ్వు చెరిగిపోకూడదు అని బాబాగారు మరీ మరీ మనల్ని అడుగుతున్నారు. ఈరోజు బాబాగారు అదే తనకు గురుదక్షిణగా ఇవ్వమని అడుగుతున్నారు. ఒక చిన్న పుష్పాన్ని నువ్వు నా పాదాల దగ్గర సమర్పించినా సరే వాటిని నేను సంతోషంగా స్వీకరిస్తాను అని బాబాగారు ఇంత ప్రేమగా మనల్ని లాలించి మరీ చెబుతూ ఉన్నారు. నిజంగా బాబాగారే మనల్ని కాపాడకపోతే మన పరిస్థితి ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. మనం సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు ఇదంతా నా తండ్రి దయవల్లనే నాకు జరిగింది అని చెప్పుకుంటాం. కానీ బాధలో కష్టంలో ఉన్నప్పుడు బాబాగారిని బాధతో అయినా తలుచుకుంటాము. మనం బాధలో ఉన్నప్పుడు ఆ తండ్రి ప్రతి క్షణం మనల్ని కనిపెట్టుకొని ఉంటారు. ఎందుకంటే మనతో పాటుగా ఆయన కూడా మన బాధను పంచుకుంటారు. మనల్ని ఆ బాధ నుంచి ఎంత తొందరగా, ఆ కష్టం నుంచి ఎంత తొందరగా బయటపడేయాలి అని మనతో పాటుగా బాబాగారు కూడా ప్రయత్నిస్తారు. అయితే అవేవి మన కళ్లకు కనిపించవు కనుక మనమే బాబాగారిని, బాబా మీరు నేను ఇంత కష్టపడుతూ ఉంటే ఎలా చూస్తూ ఊరుకున్నారు బాబా అని ఆయన్ని నిందిస్తూ ఉంటాం. మనం ఎన్ని నిందించినా కానీ ఆ తండ్రి పట్టించుకోరు. కానీ భక్తితో మనం ఒక్క పుష్పాన్ని ఆ గురువు పాదాల వద్ద సమర్పిస్తే ఎంతో సంతోషంగా ఆ తండ్రి స్వీకరిస్తారు. అదే ఆయన మన నుండి కోరుకుంటారు. ఆ విషయాన్నే బాబాగారు శ్రద్ధ సబూరితో ఉండు అని చెప్పారు. మంచి రోజులు నీ జీవితంలో రాబోతూ ఉన్నాయి. నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నేను కాపాడుకుంటూ ఉన్నాను అని బాబాగారు మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు, మనల్ని ఆశీర్వదించారు. ఈ సందేశాన్ని ఏ ఒక్క బిడ్డ కోసమో కాదు, బిడ్డలందరూ కూడా ఆ తండ్రికి ప్రియమైన వారే. అందరి సంతోషాన్ని ప్రతి క్షణము కనిపెట్టుకొని చూస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా బాధలో ఉన్నవారిని ఆ తండ్రి ఒక్క క్షణం కూడా విడిచిపెట్టరు. ఏదో ఒక రూపంలో ఎలాగైనా మనకి సహాయం చేసి మనల్ని ఆ కష్టం నుంచి బయటపడేయాలని మనకన్నా ఎక్కువగా బాబాగారే ప్రయత్నిస్తూ ఉంటారు.
బాబాగారి నుండి వచ్చినటువంటి ఈ మంచి సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీ మనస్సుకు ప్రశాంతంగా, సంతోషంగా, నమ్మకంగా అనిపించినట్లయితే దయచేసి వీడియోకి ఒక్క లైక్ చేసి సపోర్టు చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ బాబాగారి ఆశీర్వాదంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.